ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ నువ్వుల నూనె, వేరుశెనగ నూనె మంచిదని వీటి వాడకం మనం చేస్తూ ఉన్నాం. నువ్వుల నూనె, వేరుశెనగ నూనె వాడటం బదులుగా నువ్వుల బటర్, వేరుశెనగ బటర్ వాడుకుంటే సేమ్ టేస్ట్ పదార్థాలకు వస్తుంది, కానీ నష్టం లేకుండా ఇవి మీకు ఆరోగ్యానికి పరిరక్షణకు ఉపయోగపడతాయి. అసలు వేరుశెనగ నూనె, నువ్వుల నూనె వాడినప్పుడు నష్టం ఎందుకు వస్తుంది, మరి దాని నుంచే వచ్చిన బటర్ వాడితే ఎందుకు నష్టం రాదు? ఈ క్లారిఫికేషన్ ఈరోజు మనం తెలుసుకుందాం. వేరుశెనగ నూనె, నువ్వుల నూనె మనం గానుగాడించి తీసుకున్న రిఫైన్డ్ ఆయిల్ మార్కెట్లో దొరికే బదులుగా మీరు ఒరిజినల్ గానుగాడిన ఆయిల్ తెప్పించుకున్నారు, మంచి క్వాలిటీ దొరికింది, మంచిదే. ఆయిల్ తప్పు కాదు అక్కడ, ఆయిల్ ఒరిజినల్ క్వాలిటీ. ఈ ఆయిల్ని మనం వంటలకు వాడేటప్పుడు పొయ్యి మీద పెట్టి మరిగిస్తాం. ఈ మరిగినప్పుడు 230-240 డిగ్రీలకు వేడికి గురైతే తప్ప ఈ ఆయిల్ మరగదు. అంత వేడికి గురైనప్పుడు ఆయిల్లో ఉండే అణువులన్నీ కూడా, కొవ్వు అణువులన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయి. పచ్చి ఆయిల్గా ఉన్నప్పుడు మంచి కొవ్వే అది, కానీ ఆయిల్ మరిగేసరికి మంచి కొవ్వులల్లా చెడ్డ కొవ్వులుగా మారిపోతాయి, ట్రాన్స్ ఫ్యాట్గా మారుతాయి, హార్డ్ ఫ్యాట్గా మారిపోతాయి అన్నమాట. ఇలాంటి మరిగించిన నూనెలో పదార్థాలు వేసి మనం వండుకు తిన్నా, స్వచ్ఛంగా మన ఇంట్లో ఒరిజినల్ గానుగాడించిన నూనెతో వాడుకున్నా, కాక నూనె వాడకుండా ఒక్కసారి మరిగించిన ఆయిల్ రూపంలో వాడినా, ఈ చెడిపోయిన కొవ్వు లోపలికి వెళ్ళేసరికి ఈ చెడ్డ కొవ్వులు ప్రేగుల నుంచి లివర్లోకి వెళ్ళి ఆ లివర్లోనే మన బ్యాడ్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్కి చెడిపోయిన కొవ్వుల నుంచి ఎల్డిఎల్ ప్రొడక్షన్ మోతాదుకి మించి ఎక్కువ అయ్యేటట్టు, గుడ్ కొలెస్ట్రాల్ మోతాదుకి మించి తగ్గేటట్టు ఈ చెడ్డ కొవ్వులు చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని మరిగించిన నూనె ఇలాంటి వాటి వల్ల మీకు నష్టాలు కలిగిస్తాయి. అందుకని క్యాన్సర్లకి, గుండె జబ్బులకి, పక్షవాతాలకి, రక్తనాళాల పూడికలకి, ఫ్యాటీ లివర్ రావటానికి ఈ మరిగించిన నూనెలు కారణం. కాబట్టి ఒకసారి మరిగించిన నూనె ఎంత చెడంటే దాన్ని ఉంచుకుని మనం కొన్ని నూనెలో దేవిన డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆ నూనె పారమోయం కదా, కాక నూనెలాగా రెండోసారి, మూడోసారి, నాలుగోసారి మళ్ళీ వాడుతుంటాం. దానివల్ల 2-3 రెట్లు నష్టం ఇంకా పెరిగిపోతుంది. అందుకని 60-70 సంవత్సరాలు, 80 సంవత్సరాల వయసులో రావాల్సిన గుండె జబ్బులు ఇట్లాంటివన్నీ కూడా 30-25 ఏళ్ళకి, 40 ఏళ్ళలోపు ఎందుకు వస్తున్నాయంటే ఇలాంటివి ఎక్కువ వాడకం అయిపోయింది కాబట్టి. ఆ నూనె వల్ల లాభం కంటే నష్టం వస్తున్నది. అందుకని నూనెలో ఉన్న కొవ్వులు చెడ్డ కొవ్వులుగా మారిపోతున్నాయి వండుకునే విధానం వల్ల. అదే నూనెను ఇచ్చే గింజలైన నువ్వులు, వేరుశనగ పప్పులు మీరు తీసుకుని దీన్ని ద్వారగా వేపించేసి గ్రైండ్ చేయండి. ఆ గ్రైండ్ చేయగా బాగా గ్రైండ్ చేస్తే మెత్తగా, ఊరికి ఒక మాదిరి గ్రైండ్ చేస్తే పౌడర్లు అవుతాయి, ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే పేస్ట్లు అయిపోతాయి. ఆ పేస్టే అందులో ఆయిల్ అంతా బయటకు వస్తుంది కదా, వేరుశనగ పప్పుల బటర్ లాగా చాలా బాగుంటుంది. నువ్వులు వేపించి చేస్తే నువ్వుల బటర్, అందుకని వేరుశెనగ పప్పుల బటర్, నువ్వుల బటర్తో కూడా అద్భుతమైన రుచి వస్తుంది. మీరు మంతెనాస్ కిచెన్లో చూపించే అనేక వంటలు మీరు చూస్తుంటారు కదా, వేరుశెనగ బటర్, నువ్వుల బటర్ మనం ఇట్లా వేస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటివి వాడుకుంటే మంచి కొవ్వులు వెళతాయి, కొవ్వులు చెడిపోవు ఇక్కడ. అందుకని వేపించి గ్రైండ్ చేసాం. అంటే వేపించినప్పుడు 60 డిగ్రీలు 50 డిగ్రీలు దోరగా వేడెక్కుతూ ఉంటాయి, 80 డిగ్రీల లోపే. అందుకని కొవ్వులు ఈ వేడికి చెడిపోవు, అందులో పచ్చిదనం పోయి గుల్లబారి కమ్మగా అనిపిస్తాయి. మెల్లగా సన్నశాఖ మీద వేపిస్తాం కదా మనం, హై హీట్కి ఒకసారి గురికావు. అందుకని వేరుశనగపప్పులు నువ్వులు చెడిపోవు అక్కడ, అందులో ఉండే కొవ్వులు చెడిపోవు. దాన్ని గ్రైండ్ చేసేసరికి బటర్ లాగా అవుతుంది. ఈ బటర్ని మీరు ఎప్పుడన్నా ఏదైనా స్నాక్స్ తినేటప్పుడు దాన్ని ఉపయోగించుకోండి. ఎప్పుడన్నా ఎమర్జెన్సీకి బ్రెడ్ తింటారు, whole wheat bread, millets bread, దాని మీద ఈ బటర్ పెట్టుకోండి. చాలా వాటిలో ఈ బటర్ వేసి మీరు కర్రీస్ చేసుకోండి, ఈ బటర్ వేసి స్నాక్స్ చేయండి. ఇలాంటి బటర్ని కావాలంటే కాస్త మీరు కొన్ని స్వీట్లు తయారు చేసుకునేటప్పుడు ఇట్లా ఉపయోగించుకోండి. ఎన్ని రకాలుగా ఇట్లా వాడితే చాలా టేస్ట్ వస్తుంది, మంచి బలం వస్తుంది, హాని లేని విధంగా కొవ్వులు లోపలికి వెళతాయి. అంటే మీకు కొవ్వులు మంచి రూపంలో వెళితే గుడ్ కొలెస్ట్రాల్ పెరిగి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఆ కొవ్వులు చెడ్డ రూపంలో వెళితే హాని కలిగించే కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. కాబట్టి కొవ్వులను వాడే విధానం ఇలా ఉంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు వేరుశెనగపప్పుల బటర్, నువ్వుల బటర్ని కూడా మనం మామూలుగా గేదె పాలు, ఆవు పాల నుంచి తీసిన బటర్ కంపేర్ చేస్తే ఇది చాలా మంచిది. అందులో కొలెస్ట్రాల్ ఉంటుంది, ఇందులో కొలెస్ట్రాల్ ఉండదు. అది యానిమల్ ఫ్యాట్, ఇది ప్లాంట్ ఒరిజినల్ ఫ్యాట్. కాబట్టి యానిమల్ బటర్ కంటే కూడా ప్లాంట్ బటర్ చాలా మంచిది. ఇప్పుడు మీరు బిస్కెట్స్ ఉంటాయి, చాక్లెట్స్ ఉంటాయి, చాలా బటర్ యూజ్ చేస్తారు అటు వాటి తయారీలో. ఇప్పుడు ఈ మధ్య అసలు వేరుశెనగపప్పుల బటర్, నువ్వుల బటర్తో కూడా మనం బిస్కెట్స్ చేయొచ్చు అనే ఒక ఆలోచనతో ట్రై చేసి ఒక టెక్నిక్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుందని ప్రయత్నం చేయగా, ఈ మధ్య మన ఫాలోవర్స్ ద్వారా మీ అందరికీ అనేక రకాల హెల్దీ ప్రోడక్ట్స్ అందుకునే మార్గం వచ్చింది కదా. అలాంటి వారి ద్వారా అయితే మీకు ప్యూర్గా మోసం చేయకుండా వస్తాయని నేను ఇన్నాళ్ళు ఎవరిని రికమెండ్ చేయని వాడిని వాళ్ళని రికమెండ్ చేస్తూ మీరు అక్కడ తెప్పించుకోండి అని ఎందుకు అంటున్నానంటే, మీకు 100% స్వచ్ఛంగా ప్యూర్ హెల్దీ ప్రోడక్ట్స్ మాత్రం వాళ్ళు అందిస్తారు, వ్యాపార దృష్టి లేకుండా. బిస్కెట్స్ తయారు చేయించారు స్పెషల్గా, అచ్చంగా జొన్నల బిస్కెట్టు, అంటే అసలు గోధుమలు లేకుండా అచ్చంగా సజ్జ బిస్కెట్స్, అచ్చంగా మిల్లెట్స్, మల్టీ మిల్లెట్ బిస్కెట్స్, 3 రకాల బిస్కెట్స్ని తయారు చేయించడం జరిగింది. ఈ మూడిట్లో బటర్ లేదు, అంటే జంతువుల నుంచి తీసిన బటర్ లేదు. ఈ మూడిట్లో వాడిన బటర్ పీనట్ బటర్, నువ్వుల నుంచి వచ్చిన బటర్. ఈ 2 రకాల బటర్ ఉపయోగించి బిస్కెట్స్ చేసాం. మామూలుగా బటర్ వేసిన బిస్కెట్స్ ఎట్లా క్రిస్పీగా ఉంటాయో ఈ బటర్తో కూడా అట్లా మంచి ఫ్యాట్స్ వచ్చేసినాయి. అలాంటి బిస్కెట్స్ మార్కెట్లో ఎక్కళ్ళు పేటెంటెడ్ అనమాట ఇవి. అంటే ఇది ఒక్క చోటే మనం స్పెషల్గా తయారు చేసి దీన్ని ఎవరు కూడా ఇంకో చోట దొరకవు కాబట్టి స్పెషల్గా డిజైన్ చేసిన బిస్కెట్స్ అనమాట. దీన్ని ఆర్గానిక్ బెల్లం వేసి తయారు చేసిన బిస్కెట్స్ అనమాట. ఇప్పుడు అలాంటి బిస్కెట్స్ మీరు తింటే ఈ పీనట్ బటర్, నువ్వుల బటర్ ఎంత టేస్టీగా మంచి కొవ్వులు ఇస్తూ మంచి బలాన్ని ఇస్తూ ఆరోగ్యాన్ని ఇస్తాయి అనేది మీకు అర్థమవుతుంది కదా. ఇట్లా అన్ని ప్రొడక్ట్స్లో వీటిని వాడుకోవచ్చు మీరు. అలాంటి హెల్దీ ప్రొడక్ట్స్ మన ఫాలోవర్స్ కొరకు తెప్పించుకోవటానికి thegoodhealth.co.in అనే వెబ్సైట్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. మేము కూడా ఈ బిస్కెట్స్ని మన ఆశ్రమంలో చాలామంది పిల్లలు చేరుతుంటారు కదా, పేరెంట్స్తో పాటు హాలిడేస్లో ఎక్కువ ఉంటారు కదా, 100-150 మంది దాకా ఉంటారు. అలాంటప్పుడు పిల్లలకు కూడా ఇట్లాంటి బిస్కెట్లు పెడితే ఎంత బాగా తినేస్తున్నారు. కొత్త రోజు రెండు అలా అలవాట్లేక పిల్లలకు అనిపిస్తుంది, కానీ ఇది స్పెషల్ టేస్ట్, పోషకాలతో కూడిన బిస్కెట్లు అన్నమాట. అందుకని అలాంటి బటర్ని ఇట్లా మీరు ఉపయోగించుకోండి. ఇంట్లో కూడా అన్ని సందర్భాల్లో ఈ రెండింటిని ఎక్కువ ఉపయోగించుకుంటూ ఆయిల్ని, ఏ రకమైన ఆయిల్నైనా వాడకం ఎంత తగ్గించేసి మానేయగలిగితే అంత మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.